మిత్రులారా నేను ఈరోజు ఇక్కడ ఎక్స్ట్రా ఆర్టిస్ట్ని వాస్తవానికి నా ఉపన్యాసం ఎల్లుండి ఉదయం ఉంది ఇవాళ ఏదో దూర ప్రాంతం నుంచి వచ్చాడు కదా కాసేపు అయినా పిలవకపోతే బాగోదని చెప్పి నిర్వాహకులు పైకి పిలిచి ఒక పది నిమిషాలు మాట్లాడమని ఆహ్వానించారు అందువల్ల చాలా తక్కువ సమయం మాట్లాడతాను కన్నులున్నవి నీకు వెన్ను నందున లేవు ముఖము ముందుకేగా ముందు గతులు లేవు ముందుకు పోగా నవయుగల పాట నార్ల మాట నిన్న దుష్ట బైబుల్ అని చెప్పి యూట్యూబ్ లో వీడియో పెట్టాను పదహారు వందల ముప్పై ఒకటిలో బైబుల్ వేసేటప్పుడు ఇంగ్లీష్ బైబుల్లో కమిట్ ఆడల్టరీ అని చెప్పి పబ్లిష్ అవ్వాలి నిర్గమకాండలో దోషల్ని కమిట్ ఆడల్టరీ బదులు ఆ నాట్ ఎగిరిపోయి దోషల్ కమిట్ ఆడల్టరీ అని చెప్పి పడింది అంటే నీవు వ్యభిచరించకూడదు అనే అర్థానికి బదులు నీవు వ్యభిచరించవలను అని అర్థం వచ్చేటట్టుగా బైబిల్లో ప్రచురించారు ఆ పదహారు వందల ముప్పై ఒకటి బైబిల్ని కొంతకాలం పోయి గమనించారు వాళ్ళు తప్పు జరిగిందని ఆ బైబుల్ గురించి నిన్న నేను వీడియో చేసి పెడితే ఒక మిత్రుడు కామెంట్ చేస్తూ ఇంత కొడుకు కామెంట్ చేశాడు అందులో చిన్న మొక్క చెబుతున్నా కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయంలో దేవుడు లేడని బుద్ధిహేనుడు తన హృదయంలో అనుకుందరు వీరందరూ చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయవారును వీళ్ళు మేలు చేయవాడు ఒక్కడును లేడు అని చెప్పి కీర్తన గ్రంథం పద్నాలుగు అధ్యాయం చెబుతాను ఆ పరిధిలోకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారా రారా అని ఒకసారి మీరు ప్రశ్నించుకోండి దేవుడు లేడని బుద్ధిహీను తమ హృదయములో అనుకుందరు వీరందరూ చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయవారు మేలు చేయవాడు ఒక్కడునూ లేడు ఆయన నన్ను విమర్శించడం కోసం అది పెట్టాడు దాన్ని వాస్తవానికి మనం అలా అర్థం చేసుకోవాలి బుద్ధిహీనుడు దేవుడు లేడని తమ హృదయములా అనుకుందరు వీరిలో వీరందరూ చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయవారు మేలు చేయని వాడు ఒక్కడునూ లేడు వీరిని క్రైస్తవులు అందరు వాస్తవంగా అక్కడ మనం ఏం చదువుకోవాలి దేవుడు లేడని బుద్ధిమంతులు బహిరంగంగా చెప్పుదురు వీరు చెడిపోయిన వారు కారు అసహ్య కార్యములు చేయరు మేలు చేయువారు మాత్రమే అని చదువుకోవాలి వీరు నాస్తికులు ఇప్పుడు మనల్ని డిమారలైజ్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వాళ్ళు మనం ఏదైనా మతాన్ని విమర్శిస్తూ ఒక వీడియో కానీ లేదంటే ఒక పోస్ట్ కానీ పెడితే వాళ్ళు వెంటనే నీకు మా మతమే దొరికిందా ఆ మతం జోలికి ఎందుకు వెళ్ళవు ఈ మతం జోలికి ఎందుకు వెళ్ళవని చెప్పి అడుగుతాడు ఎవరైనా మతస్థులు నీకు మా మతమే దొరికిందా అని అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మా జ్ఞానాన్ని ఎంతసేపు ఎత్తు చూపెడుతున్నావు ఎందుకు అని అర్థం వాళ్ళ అజ్ఞానాన్ని ఎందుకు చూపెట్టావు వీళ్ళ ఎందుకు చూపెట్టావు అని ఉద్దేశం మనం ఏం చదువుతున్నాం నాయనాన్ని చెప్పు సర్దుకో అని చదువుతున్నావు వాడు ఆ పక్కోడు చిప్పు చూసావా ఈ పక్కోడు చిప్పు చూసావా నాకు ఇంపు సంగతే నీకు ఎందుకనో అడుగుతున్నాడు మనం ఓడిపోయే చిప్పు ఓడిపోయి అని చెబుతుంటే నీకు ఇష్టం ఉంటే సర్దుకో లేకపోతే మానే మరి ఇప్పు ఊడిపోయిన చెప్పడం ఏంటని చెప్పి మనం ఇది ఎదురుదాడి చేయకూడదు డాక్టర్ మలైశ్రీ గారు బహుశా మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా ఆయన కొటేషన్ చెప్పాడు అదేం దౌర్భాగ్యమో కానీ సైన్స్ సభలో పెడితే ముసలి వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు ఆధ్యాత్మిక సభలో పెడితే పడుచు వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు అన్నాడు ఆయన అదే మీరు చెప్పింది తప్పండి ఇవాళ కుర్రాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారని చెప్పి మీరందరూ రుజువు చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు నాస్తికుల్లో కూడా రెండు రకాలు ఉన్నారు మొదటి రకం వాళ్ళు నేను నాస్తికుడినే కానీ అని అక్కడ కామ పెడతారు సమాజం అంతా ఆ రకంగా ప్రయాణం చేస్తుంటే నా భావాలను వ్యక్తం చేస్తే ఎవళ్ళు ఏమంటారు అని భయం రెండో రకం ఉన్నారు నా భావజాలం ఇది ఎవరేమనుకున్నప్పటికీ కూడా నా భావజాలాన్ని నేను బహిరంగంగా వ్యక్తం చేస్తాను ఆ ధైర్యం నాకుందని వాళ్ళు రెండో రకం ఆ రకం అంతా ఇక్కడ ఉన్నారు ఇవాళ మా అయిపోతుంది అని అప్పుడప్పుడు బాధ కలుగుతూ ఉంటుంది మీలాంటి వాళ్ళు చూసినప్పుడు ఓహో కొత్త తరం వస్తుంది పర్వాలేదు అనేటువంటి ధైర్యం కూడా కలుగుతూ ఉంటుంది ఇవాళ సమాజ పరిస్థితి ఎలా ఉంది అంటే సంక్రాంతికి గంగిరెద్దులు వాళ్ళు వస్తారు మన ఇంటికి అమ్మగారికి దండం పెట్టు అని పాట పాడతాడు దండం పెడుతుంది అయ్యగారికి దండం పెట్టని మళ్ళీ చూతాడు దండం పెడుతుంది దాని అర్థం ఏమిటి మాకు ఆయన ఇచ్చేది ఉంటే ఇయ్యమ్మ మేము వెళ్ళిపోతాం ఇవాళ మనుషులు కూడా గంగివృద్ధిలాగే ప్రవర్తిస్తున్నారు ఆయన ఆ చెమ్మలో నీళ్లు తీసుకుని తాను పాకులతో కాస్త తాగు నాయన అంటాడు ఓం స్వహ ఓం స్వహ ఓం స్వహ ఓం గోవిందయనమ కృష్ణ బనయ నమ త్రివిక్రమాయ నమ ఋషికేశాయ నమ పద్మనాభాయ నమ అని చెప్పి ఆయన న్యాయం తాగేవా తాగాండి సార్ ఈ పొట్నం తీసుకెళ్లి కుడిపక్క ముక్కులోకి ఆయన పోయిన ఆయన మోస్తాం ఈ ఎలంపక రాంధ్రంతో గాలి పీల్చున్నాయన అంటాడు పీలుస్తాం ఓం భో ఓం భోహ ఓ సోహ ఓం ఓం జపహ ఓం తపహ ఓం తో దుర్వేం భగోదేవ శ్రీ మహే అని చెప్పి నాయన ఇప్పుడు ఈ మధ్య వేలతో ఈ పక్క ముక్క పోసుకుని గాలి వదులున్నాయన అంటాడు వదులుతాం హోంసోమ్యోతి రసామృతం బ్రహ్మ భోగ అని చెప్పి మంత్రం చెప్పి నాయన ముక్కోట పట్టుకుంటాం అంటాడు పట్టుకుంటాం తలకి కిందకి పెట్టి కాళ్ళు ఎత్తు నాయన అంటాడు పెడతాం మనకంటే ఆ గంగిరెత్తులు మెరుగు వాడు ట్రైనింగ్ ఇచ్చిన కారణంగా అవి దండం పెట్టుకున్నప్పుడు దండం పెడుతున్నాయి మనకి ఏ ట్రైనింగ్ ఇవ్వకపోయినా బ్రాహ్మణులునే ముక్కట్టుకోమంటే పట్టుకుంటున్నాం చెబట్టుకోమంటే పట్టుకుంటున్నాం కానీ అసలు ఇప్పుడు నువ్వు చేసే తందికి నేను ముక్కట్టుకోవడానికి చెవ్వట్టుకోవడానికి సంబంధం ఉందని ఎప్పుడైనా అడిగాము మనం వాడు తలకాయ కిందకు పెట్టి కాళ్ళు పైకెత్తమంటే ఎత్తడానికి సిద్ధంగా ఉంటున్నాం కానీ ప్రశ్నించే తత్వాన్ని ఎప్పుడో కోల్పోయాం ఆ ప్రశ్నించే స్వభావం లోపించిన కారణంగానే ఈవేళ సమాజం ఎంత దరిద్రంగా తగులడింది ప్రశ్నించేటువంటి లక్షణం ఉన్న వాళ్ళు మీరందరూ ప్రశ్నించుక ప్రశ్నించడం నేర్చుకోవాలని చెప్పే వాళ్ళని ఇక్కడికి వచ్చారు కాబట్టి భవిష్యత్తులో ఈ వెయ్యి మంది మరొక యాభై వేల మందిని తయారు చేస్తారనేటువంటి ఆశ మాలో కలుగుతుంది ఎప్పుడైనా మాపోటు వాళ్ళు మత విమర్శ చేస్తూ ఒక పోస్ట్ పెడితే కొంతమంది అభ్యుదయవాదులు అని చెప్పుకునే మతవాదులు చిన్న కామెంట్ పెడతారు మేము కూడా మూఢనమ్మకాలని వ్యతిరేకించే వాళ్ళమే కానీ అక్కడ మళ్ళీ కామా దేవుణ్ణి విమర్శించకుండా ఉంటే మంచిదండి అసలు సకల దరిద్రాలకి మూలం దేవుడే అయితే దేవుణ్ణి విమర్శించకుండా మత విమర్శ ఎలా చేస్తారు అసలు మనం దైవాన్ని నమ్మేటప్పుడు ఎప్పుడైనా కామన్ సెన్స్ అప్లై చేశామా ఇవాళ సైన్స్ చాలా అభివృద్ధి చెందింది అభివృద్ధి చెందిన సైన్స్ కారణంగా మనం ఏం తెలుసుకున్నాం ఈ విశ్వం వందల కోట్ల సంవత్సరాల ముందు పుట్టింది ఈ విశ్వం పుట్టాకనే సూర్యుడు పుట్టాడు సూర్యుడు పుట్టాకనే భూమి పుట్టింది భూమి పుట్టాకనే చంద్రుడు పుట్టాడు చంద్రుడు పుట్టాకనే ఈ భూమి మీద జీవం ఏర్పడింది ఈ భూమి మీద జీవం ఏర్పడిన లక్షల సంవత్సరాల కోట్ల సంవత్సరాలు గడిచిన తర్వాతనే మనిషి ఏర్పడ్డాడు మనిషి ఏర్పడిన అనేక లక్షల సంవత్సరాల అనంతరం మాత్రమే దేవుడు పుట్టాడు అంటే దేవుడు మనిషికి పుట్టిన పెట్టా మనిషి దేవునికి పుట్టిన పెట్టా అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామా ఒక్కసారి దేవుడి లక్షణాలను పరిశీలించండి మీరు ఏమి ఒక్కసారి దేవుడి చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే మనం అడవుల్లో జీవించినప్పుడు దేవుడు కూడా అడవుల్లోనే ఉన్నాడు మన చెట్టు కింద జీవిస్తే దేవుడు చెట్టు కింద ఉన్నాడు మన కొండ గుహల్లోకి వెళ్తే దేవుడు కొండ గుహల్లోకి మన కూడా వచ్చాడు మనం నూనె దీపం ఆలయించుకోవడం మొదలుపెట్టాక దేవుడి దగ్గరికి నూనె దీపం వచ్చింది మనం మొలకి గుడ్డ చుట్టుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా గుడ్డ చుట్టాం మనం ఒట్టికి సుగంధ ద్రవ్యాలు పూసుకోవడం వచ్చిన తర్వాత దేవుడికి కూడా పూయడం మొదలెట్టాం మనం మెల్ల నగల లేదని మొలో మెల్ల నడుపు నగల అలంకరించుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా అలంకరణ మొదలెట్టాం మనం గుడి చేసుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడిని తీసుకొచ్చి గుడిసెలో పెట్టాం మన విద్యుత్ కనుగొన్నాక దేవుడి గుడిలో కూడా విద్యుత్ వచ్చింది మనం ఫ్యాన్ కనుగొన్నాక దేవుడి దగ్గరికి ఫ్యాన్ వచ్చింది మనం కాంక్రీట్ నిర్మాణాలు చేయడం మొదలెట్టిన తర్వాత దేవుడి దగ్గరికి కాంక్రీట్ నిర్మాణాలు వచ్చాయి ఆ నిర్మాణాల్లో దేవుణ్ణి పెట్టాం మనం ఉయ్యాల మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా ఉయ్యాల పానుపు తయారు చేశాం మనిషికి పుట్టిన బట్టి దేవుడు కాబట్టి మనిషికి ఉన్న వికారాలన్నిటినీ దేవుడికి అంటగట్టాం మన కోపం ఉంది దేవుడికి కోపాన్ని కట్టాం మనకు ఆశ్చర్యం ఉంది దేవుడికి ఆశ్చర్యాన్ని కట్టాం మనకి జాలి ఉంది దేవుడికి జాలిని అంటగట్టాం మన ఉంది దేవుడు కరుణామయుడు అని చెప్పాం మనకు కోపం వస్తే అవతల ఆశనం చేయాలన్నంత కోపం వస్తుంది ఆ కోపాన్ని దేవుడికి కూడా అంటగట్టాం మనకు ఆడవాళ్ళని చూస్తే తిమ్మిరు పడుతుంది దేవుడికి కూడా తిమ్మిరు ఉంటుందని చెప్పి అనుకున్నాము మనం పెళ్లి చేసుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా పెళ్లిళ్ళు చేయడం మొదలెట్టాం మగాళ్ళకి ఒక పిల్లలతో సంతృప్తి ఉన్నది కాబట్టి ఆయనకు కూడా ఇద్దరు ముగ్గురు పెళ్ళాలను అంటగట్టాం ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా తృప్తి పడని మగాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ఉంపుడు గతలు ఉన్నారని చెప్పాం మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా పిల్లలు పుట్టారని చెప్పాం మనకి అంటే ఇష్టం కాబట్టి ఆయనకు కూడా పుత్ర సంతానం మాత్రమే ఉన్నట్టు చెప్పాను తప్ప ఏ దేవుడికి ఆడపిల్లలు పుట్టలేదు ఇవన్నీ చేసి మనం సంసారం చేర్చడం కష్టపడుతున్నాం కాబట్టి ఆయన కూడా పాపం సంసార బాధలు ఉంటాయని చెప్పి అనుకున్నాం ఆయన మనకంటే గొప్పవాడు కాబట్టి మనం జీవితంలో ఒక్కసారి పెళ్లి చేసుకుంటే ఆయనకి ప్రతి ఏడాది పెళ్లి చేస్తున్నాం మన పెళ్లిలో పురోహితులు మన చేత సూత్రం కట్టిస్తే ఆయన పెళ్లిలో మనుషులందరిలోనూ దైవస్వ స్వరూపుడు కాబట్టి అని చెప్పి పురోహితుడి చేతే దేవుడి భార్యకి తాళి కట్టిస్తున్నాం ప్రతి ఏడాది మనం నేల మీద జీవిస్తున్నాం కాబట్టి ఆయన్ని కూడా నేల మీదే జీవించేటట్టుగా గుళ్ళు కడితే మనతో అయిపోతాడని చెప్పి భావించి ఏం చేసాం ఆయన్ని మనకంటే ఎత్తులో కొండల మీద పెట్టాం మనకు ఒక తలం ఉంది ఆయనకు కూడా ఒక తల ఉంటే ఆయనే మనం అయిపోతామని చెప్పి ఆయనకి మూడు తనలు నాలుగు తనలు పచ్చి పెట్టాం మనకు రెండు చేతులు ఉన్నాయి ఆయనకి కూడా రెండు చేతులు ఉంటే మనతో సమానం అవుతాడు వాడు గొప్పవాడు ఎలా అవుతాడని చెప్పి ఏం చేశాం ఆయనకి నాలుగు చేతులు పెట్టాం ఒక చేమకి కనుక ఆలోచించేటువంటి శక్తి వస్తే అది తయారు చేసుకునేటువంటి చీమ ఈ బిల్డింగ్ అని ఉంటుంది చేమ తయారు చేసుకున్న జంతువు తయారు చేసుకున్న దేవుడు పెద్ద చీమ అయితే ఆ చీమకు ముప్పై ఆరు కాళ్ళు ఉంటాయి మనం చూసే చీమలకు ఉండే కాళ్ళు ఉండవు ఒక ఏలుగు కనుక దేవుణ్ణి తయారు చేసుకుంటే ఒక తొండం ఉండదు ఆరు తొండాలు ఉంటాయి నిన్నకమన్నా మనం వినాయక చవితి జరుపుకున్నాం ప్రశ్నించేటువంటి తత్వాన్ని ఏ రూపంగా కోల్పోయాము తెలుసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ మనం జరుపుకునేటువంటి వినాయక చవితి పురాణాల్లో కథలు చెబితే పిల్లాడు తలకాయ శివుడు నరికేస్తే ఆ తలకాయకి ఏల తల తీసుకొచ్చి అమర్చాడు అని చెప్పి ఒక కట్టు కథ చెబితే దాన్ని వేళ మనం ఏం చెబుతున్నాము ఆల్ ఇండియా సైన్స్ కాంగ్రెస్ మహాసభల్లో తలకాయ మీద మెడకాయ అమర్చేటువంటి ప్రక్రియ మా పూర్వీకులకి ఎప్పుడో ఉందని గొప్పది చెప్పుకుంటున్నాం ప్రపంచం అంతా మనల్ని చూసి నవ్వుతుందనేటువంటి సిగ్గు కూడా మనకు లేదు చిత్త ఏమిటంటే పిల్లలు తలకాయి శివుడు నరికేస్తే తలకాయ చచ్చిపోయి మొండం బతికిందట ఏనుగు తలకాయని నరికేస్తే తలకాయ బతికి మొండు చచ్చిపోయిందట ఇక్కడ మొండం బతికింది అక్కడ తలకాయ బతికింది ఆ తలకాయని తీసుకొచ్చి మొండానికి పెట్టాడు అంట పెట్టిన తలకాయ ఎవరిది ఏనుగుది ఏనుగు తల ఉండేటువంటి మెదడు ఎవరిది ఏనుగుది అది మనిషిలాగా ఆలోచిస్తుందా అసలు మనిషి మెడ ఎంత ఏనుగు మెడ ఎంత మనిషిలో ఉండేటువంటి బ్లడ్ గ్రూపులు ఏమిటి ఏనుగులో ఉండేటువంటి బ్లడ్ గ్రూపులు ఏమిటి ఎప్పుడైనా కాస్త ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేసామా మనం నిన్నటి పోస్ట్కి ఒక ఆయన ఇంతకీ మీరెవరని చెప్పి కామెంట్ పెట్టాడు ఇంగిత జ్ఞానం పనిచేసే ఒక మనిషిని అని సమాధానం ఇచ్చాను మీ ఇంగిత జ్ఞానం ఒక మతాలకే అప్లై చేస్తారా అన్ని మతాలకే అప్లై చేస్తారా అని అడిగాడు అన్ని మతాలకు అప్లై చేస్తేనే దాన్ని ఇంగిత జ్ఞానం అంటారు మనకు నచ్చిన అంశానికి అప్లై చేస్తే ఇంగిత జ్ఞానం అనరు దాన్ని మౌధ్యం అంటారు ఇంకా చెప్పాలంటే విశ్వాసం అంటారు అటువంటి విశ్వాసులు ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఆలోచించేటువంటి స్వభావం ఉన్న వాళ్ళే వచ్చారు కాబట్టి విచక్షణ జ్ఞానం వివేకం ఉన్న మీరు అందరూ ఈ సభలుగా హాజరయ్యారు కాబట్టి భవిష్యత్తులో మీ భయని నరేషే కాదు దీర్ఘకాలంగా మాబోటి వాళ్ళు కన్న కళ్ళన్నీ కూడా మీ ద్వారా నెరవేరుతాయని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను